ఐదు లక్షలు ఇస్తాము, ఇల్లు కట్టుకోండి మీ స్థలాల్లో అన్నారు. ఐదు సంవత్సరాలు కూడా ఒక ఇల్లు ఇవ్వలేదు. మళ్ళీ మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చినప్పుడు మూడు లక్షలు ఇస్తాము, ఇల్లు కట్టుకోండి అంటే చాలామంది బేస్మెంట్లు లేపుకున్నారు, వాళ్ళకు కూడా రూపాయి ఇవ్వలేదు. ఎందుకంటున్నా అంటే గత పది సంవత్సరాలుగా ఇంట్లో వచ్చిన పాపాన పోలేదు ఆ ప్రభుత్వంలో. తెలంగాణ సెంటిమెంట్ తోటి అధికారంలోకి వచ్చి ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వారు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కల్పించాలి, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానం ఒక భాగం అయితే, వాస్తవంగా చాలామంది ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రం అప్పుల పాల్లో ఉన్న గత ప్రభుత్వం అప్పులు చేసి ఈ రాష్ట్ర ఇప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వం మీద ఆ భారం పడ్డా కూడా నెలకు.